ఏంటికి ఎంటికెయ్యాల ఓటు ఈయన మెచ్చల్లోనే ఉంటున్నావు కదా పదేండ్ల నుంచి అవునా ఈటల రాజధర్కి పక్కలనే కదా ఇల్లు ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చి ఇక్కడ దిక్క ఈనే కదా ఫామ్ హౌస్ ఫామ్ హౌజ్ కట్టుకున్నాడు కానీ ఎన్న మన దగ్గరకు వచ్చిండా మరి ఎన్నడ్రాంది అలా ఓటాడు కానీ ఎట్లా వస్తాడా మన దగ్గర పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఎప్పుడైనా మన దిక్కు చూసిండా పెన్షన్ ఇచ్చిండా ఇల్లు ఇచ్చిండా ఉద్యోగం ఇచ్చిండా ఉపాధి కల్పించిండా పోనీ ఎట్లున్నామని అడిగిండా మన పెళ్ళికి వచ్చిండా మన సాగుకొచ్చిండా మంచిగా ఉన్నవాడి మనం ఎప్పుడైనా వల్కరించిందా మరి ఏం అడిగినోడు ఇవాళ సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర ఎట్లా అడుగుతాడు చెప్పురి కాబట్టి మిత్రులారా ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని గెలివేనే లేదా ఆయనని గెలిపించారు కదా ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారేమని ఆయల్లా నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో కొట్లాడి కాబట్టి గెలిపించరు పదేళ్ళు నువ్వు కేసీఆర్తో అధికారంలోనే ఉంటాయి రెండేళ్ళ నుంచి మోడీతోనే అధికారంలోనే ఉంటుంది బీజేపీ నుంచి నిధులు తెస్తా అని చెప్పిండేలా హుజురాబాద్ వీళ్ళ నిధులే తెచ్చుంటే హుజూరాబాద్లో ఎందుకు ఓడగొడుతుండే ఈటల రాజేందర్ గారు నిన్ను ఇవాళ హుజూరాబాద్లో ఓడగొడితే వీడికి వచ్చి గెలుస్తాను నువ్వు ఎట్లా అనుకుంటున్నావు